వీక్షకులకు ప్రేమగల యేసయ్య నామంలో నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. నేను ఒక టూ డేస్ బ్యాక్ అనుకుంటాను, ఒక సిగ్నేచర్ స్టూడియో అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళ ప్రోమో ఒకటి చూడటం జరిగింది. దానికి ఉన్న థంబ్నైల్ చూసినప్పుడు నాకు రియల్లీ I was shocked అనమాట. అసలు అట్లాంటి థంబ్నైల్స్ పెట్టే ఆలోచన మనుషులకైతే రాదు. ఇది ఇదేదో వేరే జాతిగా ఉంది ఇది ఈ జాతి. ఆ థంబ్నైల్ ఏంటంటే, పాస్టర్స్ don't kill us, మాకు పుట్టిన పాస్టర్లు, ముస్లింలు క్రైస్తవులు ఏకం, హిందువులు చచ్చిపోతాం. ఇది ఆ టెలిగ్రాఫిక్ లాంగ్వేజ్లో టైటిల్ మాత్రం అదిరింది, pastors don't kill us. So ఈ ప్రోమోకు సంబంధించి నేను అప్పటికే ప్రభుత్వానికి ఒక అప్పీల్ ఇవ్వాలి అనేది నేను ఆలోచిస్తూ ఉన్నాను వీడియో మూలంగా. ఆ అప్పీల్ని ఈ వీడియోకి I mean ఈ ప్రోమోకి సమాధానంగా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ప్రజెంట్ చేసిన వాళ్ళు ఎవరంటే, అంటే ఈ వీడియోలో మాట్లాడిన వాళ్ళు ఎవరంటే, ఈ మధ్య అసలు అతని గురించి ఏం మాట్లాడాలో కూడా తెలియటం లేదు. మానవ జన్మకి అసలు ఇలాంటి వాళ్ళు మానవులుగా పుట్టడమా అని ప్రపంచమంతా కూడా అసహ్యించుకునేటువంటి ఒక వ్యక్తి, అబద్ధాలే అతడి జీవితం అన్నమాట. అటువంటి వ్యక్తి అక్కడ కూర్చొని ఆ ఛానల్స్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడనమాట. నాకేం అర్థమైందంటే, ఈ ఛానల్స్ వాళ్ళకి వ్యూస్ రాక ఇలాంటి వాళ్ళని కూర్చోబెట్టి, సునక జాతిని కూర్చోబెట్టి వాళ్ళు కూడా సునకానందం పొందుకుంటూ అబద్ధాలు వండి వారుస్తూ కల్పితాలతో వ్యూస్ సంపాదించుకోవటానికి తెగ ప్రయాసపడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఆ వీడియోలకి ఒక పక్కన ఏదో ఒక పాస్టరు పిక్చర్ ఒకటి పెడతారనమాట. అసలు ఆ వీడియోకి ఆ పిక్చర్కి ఆ పాస్టర్ పిక్చర్కి అసలు సంబంధం ఉండదు. ఈ వీడియో నేను ఈ వీడియోలో కొన్ని విషయాలు చెప్తాను, దయచేసి గమనించండి. మన భారతదేశ జనాభా నూట నలభై ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్లుగా ఉందన్నమాట. One forty one point seven two క్రోర్స్గా ఉంది. ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో రికార్డ్ చేసినటువంటి ఫిగర్ ఇది. According to this figure ninety six point six six crores వచ్చి హిందూస్, అంటే సెవెంటీ నైన్ పాయింట్ ఎయిట్, అంటే రఫ్లీ eighty percent Hindus. Seventeen point two two Muslims, అలాగే seventeen point two two crores Muslims, percentage అయితే fourteen point two. Two point seven eight crores Christians, percentage అయితే టూ పాయింట్ త్రీ. అసలు తొంభై ఆరు పాయింట్ ఆరు ఆరు తొంభై ఏడు శాతంగా ఉన్న హిందువులను కేవలము పదిహేడు శాతం ఉన్నటువంటి minorities, both Muslim and Christians, చంపేస్తారు అని వాడు ఆ తమ్నేలు పెడితే ఎలా ఉందంటే పురుగు పురుగు పూచి కూడా నవ్వుతుంది అనమాట. పురుగులు కూడా నవ్వుతాయి. మనుషులు, ఎదిగిన జంతువులు, మమేల్స్, పక్షులు, రెప్టైల్స్ ఇవి కాదు, పురుగులు, చిన్న చిన్న పురుగులు, కీటకాలు కూడా నవ్వేటువంటి టైటిల్స్ అది. తొంభై ఏడు కోట్ల జనాభాని కేవలము పదిహేడు ప్లస్ మూడు ఒక ఇరవై కోట్ల జనాభా చంపేస్తుంది అంటే ఏం చెయ్యాలి అసలు? దీన్ని ఏ విధంగా ఆలోచించాలి? ఈ ఛానల్స్ బుద్ధిహీనతని ఏం చెప్పాలి చెప్పండి? అసలు ఇది సెక్యులర్ స్టేట్ అని ఆ ఛానల్స్ మర్చిపోయినట్టున్నాయి. కేవలం వ్యూస్, వ్యూస్, వ్యూస్. ఆ వ్యూస్తో వీళ్ళు సంపాదించుకునే రక్తపు కూడు, ఆ జీతాలతో వీళ్ళు వీళ్ళు శరీరాలు, వీళ్ళ కుటుంబాలను పోషించుకోవటం అనేది ఎంత హీనము, ఎంత హేయము అసలు వాళ్ళు ఆలోచించుకోవాలి. మీకు చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, ఛానల్స్ సత్యాన్ని ప్రకటించడానికి ముందుకు రండి. దేశ శ్రేయస్సే మన లక్ష్యంగా ముందుకెళ్ళాలి. కానీ ఇలాంటి నీచ నికృష్టమైన పైసల కోసం ఇటువంటి పైశాచికమైనటువంటి థంబ్నెయిల్స్ పెట్టి ప్రజల్ని ఏమార్చొద్దని, ఏమార్చడానికి కనీసం ప్రయత్నాలు చేయొద్దని మిమ్మల్ని మరీ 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 కోరుకుంటున్నాను. ఒక భారతీయ పౌరురాలిగా నేను సిగ్గుపడుతున్నాను అసలు. అట్ట ఆ ప్రోమో, ఆ టైటిల్ చూసి నేను I'm feeling so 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 అసలు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మనుషులైన వాళ్ళందరూ కూడా ఉలిక్కిపడి సిగ్గుతో తలంచుకోవాల్సినటువంటి టైటిల్ అది. Pastors don't kill us. Pastors వచ్చి మిమ్మల్ని చంపుతున్నారా? ఏ పాస్టర్స్ వచ్చారు మీ దగ్గరికి? కత్తులు తీసుకొచ్చారా? రివాల్వర్స్ తీసుకొచ్చారా? ఏం తీసుకొచ్చారు? ఏ పాస్టర్లు వచ్చారు చెప్పండి చూద్దాం. ఏం మాటలు అవి? ఇలాంటి మాటలు మాట్లాడటం వల్ల దేశానికి నష్టం తప్ప లాభం ఏమీ లేదు. అట్లాగే ఎనభై శాతంగా ఉన్నటువంటి హిందువులను చంపేస్తారు అంటూ అంత బహిరంగంగా చెప్పటం అనేది అసలు అది ఏ రకంగానూ ఎట్లా సమర్థనీయమో, ఎట్లా సబబో, దాన్ని ఆ ఛానల్ ఎలా సమర్థించుకుంటుందో నాకు అర్థం కావటం లేదు. అది లేకపోతే ఈ టైటిల్ పెడితే హిందువులు చూస్తారనుకుంటున్నారా? చూడరు, ఉమ్ముతారు, మీ మొహాన ఉమ్ముతారు. ప్రాక్టికల్లీ మీ ముఖాన ఉమ్ముతారు, అది గుర్తుపెట్టుకోండి. అసలు అది సాధ్యమయ్యే మాటలేనా అవి? రెండు పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు అంటే రెండు వందల డెబ్భై ఎనిమిది రెండు కోట్ల డెబ్భై ఎనిమిది లక్షలుగా ఉన్నటువంటి క్రైస్తవ జనాభా శాతముగా చెప్పుకున్నప్పుడు టూ పాయింట్ త్రీ శాతముగా ఉందన్నమాట. టూ పాయింట్ త్రీ శాతము లేదా రెండు కోట్ల డెబ్భై ఎనిమిది లక్షలుగా ఉన్నటువంటి క్రైస్తవులకు పాస్టర్లు కనీసం వందకొక్కరిని వేసుకున్నా కూడా ఎంతమంది ఉంటారు? ఎంతమంది ఉండే అవకాశం ఉంటుంది చెప్పండి? ఎంతమంది ఉండే అవకాశం ఉంటుంది? కేవలము కేవలము రెండు లక్షల డెబ్భై ఎనిమిది వేల మంది ఉండొచ్చు. ఏది ఎంటైర్ ఇండియాలో రెండు లక్షల డెబ్భై ఎనిమిది వేల మాత్రమే ఉండే అవకాశం ఉంది. అది వంద మందికి ఒక పాస్టర్ ఉంటే. ఇది ఏ రకంగానూ ఇది కూడా వాస్తవంలో ఉండదు. నాకు తెలిసి మహా ఉంటే రెండు లక్షల మంది కంటే లోపలే ఉంటారు పాస్టర్లు. ఈ పాస్టర్లు తొంభై ఆరు పాయింట్ ఆరు అంటే తొంభై ఏడు కోట్లని రెండు లక్షల రెండున్నర లక్షలుగా ఉన్నటువంటి పాస్టర్లు వెళ్ళి చంపేస్తారా? కనీసం ఎక్కాలు వచ్చిన ఒకటి రెండు వచ్చిన ఇలాంటివి టైటిల్స్ పెట్టరు. మళ్ళీ దీనికి లైట్లు, దీనికి ఒక గదులు, దీనికి ఒక స్టూడియోలని పేరు, ఏ మాత్రం కూడా సెక్యులర్ కంట్రీ అన్న ఇంగిత జ్ఞానం ఏ కనీసం వన్ పర్సెంట్ కూడా వీళ్ళల్లో ఉన్నట్టు లేదు.
అందుకని ఎన్నోసార్లు ఎన్నో రకాలైనటువంటి వీడియోలు క్రైస్తవులు చేయటం జరిగింది. అప్పీల్ వీడియోల మూలకంగా అప్పీల్ చేయటం జరిగింది. పుస్తకాలు రాసి అప్పీల్ చేయటం జరిగింది. కరపత్రికలు రాసి అప్పీల్ చేయటం జరిగింది. ప్రభుత్వాలను, ఏ ప్రభుత్వం ఉండినా ఏ పార్టీ ఉండినా దాంతో ప్రజలకి సంబంధం ఏముంది? అనేక సార్లు అప్పీల్ చేయటం జరిగింది. ఇదిగో ఇవి పాము గుడ్లండి బాబు, సమాజమంతా పాములు గుడ్లు పెడుతున్నాయండి అని ఆక్రోశించటం జరిగింది. పట్టించుకోలేదు. గుడ్లు పగిలి పాము పిల్లలు బయటొచ్చి సమాజమంతా పారాడుతున్నాయి చూడండి చూడండి మొర్రో అని మొత్తుకోవటం జరిగింది. అయినా పట్టించుకోలేదు. ఈ పాములు కుబుసాలు విడిచే సమయం వచ్చేసింది, ఇవి కుబుసాలు విడుస్తున్నాయి, ఇప్పుడైనా మేలుకోండి, ప్రజల్ని కాపాడండి అని ఆక్రందించటం జరిగింది. నేడు ఇవి బుసలు కొడుతున్నాయి, కూరల నిండా విషాన్ని నింపుకొని జనాల్ని తరుముతున్నాయి. పాస్టర్స్ don't kill us అంటూ, అంటే మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కడం అంటారు చూడండి, అలాగన్నమాట. వీళ్ళు చంపడానికి బయలుదేరి చంపేస్తారు బాబోయ్ అని కేకలేస్తూ దొంగ దొంగ దొంగను పట్టుకొని వచ్చాడంట, అలాగనమాట. అరుస్తూ వీళ్ళు చేస్తున్న ఆగడాలు ఇలాగే కొనసాగితే ప్రజల మధ్య సామరస్యత, సమైక్యత తగ్గిపోతే పరిస్థితి ఏమవుతుంది? దయచేసి ఆలోచించండి. పెద్దలు, ఇంగిత జ్ఞానం ఉన్నవాళ్ళు, విజ్ఞులు, మేధావులు ఆలోచించండి. పాస్టర్స్ don't kill us అనే ఆ టైటిల్ ఏంటో మీరు ఆలోచించండి. ఇది దేనికి దారి తీస్తుందో మీరు ఆలోచించండి. ఇలాగే పరిస్థితులు కొనసాగితే దేశమంతా అంతర్యుద్ధాలతో, అశాంతితో, అసమాధానంతో అల్ల కల్లోలమయ్యే పరిస్థితులు రావా? ఆలోచించండి. నేడు చిన్నగా కనిపించే సమస్య, కనిపించి కనిపించకుండా ఉండే సమస్య, నేడు కొంతమంది నాటకాలుగా కనిపిస్తున్న సమస్య, కొంతమంది పొట్ట కూటికై చేస్తున్నటువంటి వేషాలుగా కనిపిస్తున్న సమస్య, రేపది దేశ సమస్యగా కూర్చుంటే ఈ దేశాన్ని, అమాయక ప్రజల్ని ఎవరు కాపాడతారు?
ఈ భారతదేశం అంతా లెక్క పెడితే రెండున్నర లక్షలు కూడా లేని పాస్టర్లు తొంభై ఏడు కోట్ల జనాభాని చంపుతారు అని ఒకడు అన్నాడు అంటే వాడి ఉద్దేశం ఏమై ఉంటుందో దయచేసి ఈ దేశ ప్రజలారా, విఘ్నత వివేకం కలిగిన వారులారా, మిమ్మల్ని చేతులెత్తి నమస్కరించి కోరుతున్నాను, ఆలోచించండి. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు లేదా? రేపటి సమాజానికి ఒక శాంతి సామరస్యతతో నిండినటువంటి సమాజాన్ని అందించాల్సిన బాధ్యత మనందరి మీద లేదా? అందుకే ఈ వీడియో మూలంగా నేను ఒక అప్పీల్ని ప్రభుత్వానికి అందజేస్తున్నాను. దయచేసి అందరూ వినండి, ఆలోచించండి. దయచేసి వీలైనంత మట్టుకు దీన్ని షేర్ చేయండి. ప్రభుత్వం అనేది కదిలింపబడాలి. ప్రభుత్వం అనేది దీన్ని ఒక సమస్యగా పరిగణించాలి. ఈ సమస్యని సీరియస్గా తీసుకొని ప్రభుత్వము పరిష్కారం కోసం ప్రయత్నం అనేది చెయ్యాలి. చేయకపోతే మైనారిటీలుగా ఉన్నటువంటి వారి సమస్య ప్రపంచ సమస్యగా మారేటువంటి రోజులు వస్తాయేమో. భారతదేశంలో ఏమాత్రం కూడా మైనారిటీలకి సెక్యూరిటీ లేదు, భద్రత లేదు అనే మాట బయట రావటం అనేది మనకు కూడా అవమానకరం. దయచేసి ఆలోచించండి. ఈ పాస్టర్స్ don't kill us అనే టైటిల్ని పెట్టినటువంటి ఆ ఛానల్కి కొంచెం బుద్ధి చెప్పండి. ఆ ఛానల్ లాంటి ఛానల్స్ని నిలదీయండి. అక్కడికి వెళ్ళి కూర్చోబెట్టుకొని వీళ్ళకి ఏదో కొంచెం డబ్బులు ఇచ్చేటట్టున్నారు, ఎందుకంటే వీళ్ళ వల్ల వ్యూస్ వస్తుంది కదా. చిల్లర కోసం చేసేటువంటి ఇటువంటి అల్లరి అల్లర్లు ఆగడాలని ప్రజలు కొంతలో కొంతైనా అడ్డుకోవటానికి ప్రయత్నించాలి. ఇది కేవలం క్రైస్తవుల సమస్య కాదు, హిందువుల సమస్య కాదు, భారతీయ పౌరుల సమస్యగా దీన్ని పరిగణించమని మరొక్కసారి మీకు నమస్కరించి కోరుకుంటున్నాను.
జగన్మాతని జగన్నా కొడుకు వాళ్ళమ్మ విజయమ్మ పేర్లతో మీరు పెట్టుకుంటుంటే చూస్తూ చేత కాకుండా ఎందుకు ఉండాలి మేము?
కాదండి, అసలు వాళ్ళ దాంట్లో మాత ఎక్కడ ఉంది? రోత తప్ప. వాడు జగన్మాత చర్చి పెడతాడా? ఆ జగత్తుకు మాత ఎవరది? ఆ పెళ్లికి ముందు ఎవరితోనో పడుకున్నదా? మాకెందుకు సారా దరిద్రం.
మా కళ్ళకు కనిపించేవాయి మేము గుణపం తీసుకుని వెళ్ళి అక్కడ నుంచుంటాను. మీరు నన్ను అరెస్ట్ చేశారనుకోండి, నెక్స్ట్ బాంబు పెట్టి పేలుస్తా.
అది అది అలా అలా అల్టిమేటం ఇస్తే అన్ని సెట్ అయిపోతాయి.
ఇప్పుడు నా అప్పీల్ మీకు తెలియజేస్తాను, దయచేసి వినండి. ప్రభుత్వమా మేలుకో. ఈ అప్పీల్కి నేను పెట్టిన టైటిల్ ప్రభుత్వమా మేలుకో. ప్రభుత్వమా మేలుకో, ఉపేక్షించే సమయము కాదిది. పెరిగిపోతోంది అతివాదము, ఉగ్రవాదము, తీవ్రవాదము, అదే ఉన్మాదము, మతోన్మాదం. నియంత్రించవలసిన న్యాయ రక్షణ వ్యవస్థలలో ఎందుకీ ఉదాసీనత, ఎందుకీ ఉపేక్ష, ఎవరి కొరకి ఉపేక్ష? ఈ ఉపేక్ష మతోన్మాదుల పట్ల అపేక్ష అని జనులు అనుకొనకముందే ప్రభుత్వమా దయచేసి మేలుకో. ప్రభుత్వమా ఆలస్యము చేయకు, అలసత్వం చూపకు, సమయము మించకముందే మేలుకో. ఆలస్యం చేస్తే దేశమంతా రచ్చల రొచ్చులో కూరుకుపోతుంది, దేశం అవుతుంది ముక్కలు చెక్కలు, చివరికి మిగులుతుంది తీరని వేదన, ఆరని కలహం, అనంత శోకం. ప్రభుత్వమా మేలుకో. నియంత్రణను సంస్కరణను మరిచి రెచ్చిపోతున్నాయి సామాజిక మాధ్యమాలు. వ్యూస్ కోసం ఇంటర్వ్యూల పేరుతో మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నాయి, చిచ్చు పెడుతున్నాయి. రేపటి మారణ హోమానికి నాంది పలుకుతున్నాయి, పునాదులు లేపుతున్నాయి. ప్రభుత్వమా మేలుకో. క్రైస్తవ ద్వేషాన్ని నూరిపోసేవాడు ఒకడు, క్రైస్తవ హింసే ధర్మరక్షణ అనేవాడు మరొకడు. చట్టము, పెద్దలు, అమాయక ప్రజలు ఉదాసీనతే పక్క బలంగా చెలరేగే ఉన్మాద మృగాలు. సమాజాన్ని శ్మశానంగా మార్చకముందే ప్రభుత్వమా మేలుకో, దయచేసి మేలుకో. భారతీయ సమాజంలో నిండా రెండున్నర శాతం లేని క్రైస్తవులు, పద్నాలుగు శాతంగా ఉన్న ముస్లింలు కలిసి ఎనభై శాతంగా ఉన్న హిందువులను చంపేస్తారంటూ ఉన్మాద ప్రేలాపనలు పేలుతున్నారు. ఇండైరెక్ట్గా డైరెక్ట్గా మైనారిటీలను చంపేయమని ప్రేరేపించుట కాబోలు ఇది. ఈ దుర్మార్గులను ఖండించుటకు, దండించుటకు ప్రభుత్వమా మేలుకో. వందల వేల వత్సరాలుగా వాటిల్లని ముప్పు, ప్రమాదం సోషల్ మీడియా ఫ్రీగా దొరికాక, పోషించే ముఠా మేస్త్రీలు లభించాక, వీళ్ళు పుట్టి ఓ నలభై ఏళ్ళు గడిచాక, ఇప్పుడు ఇప్పటికిప్పుడు ముంచుకొస్తోందంట క్రైస్తవుల వలన ముప్పు, క్రైస్తవ ముప్పు. ఇదంతా ప్రజలను పెడద్రోవ పట్టించేందుకు ఆడుతున్న డ్రామా, కల్పితాల హై డ్రామా. ప్రభుత్వమా మేలుకో.
మానవ అలికిడికే ఉలిక్కిపడి దాడి చేసే అడవి మృగాల వలె క్రైస్తవ మాట పాట పత్రికలకు విచక్షణ కోల్పోయి, విఘ్నత మరచిపోయి, మానవత్వం కోల్పోయి క్రైస్తవులపై దాడి చేసే క్రూర మృగ మానవుల పట్ల ఉపేక్ష ఎందుకు? ఈ ఉపేక్ష వారి పట్ల అపేక్ష అని జనము తలంచకముందే ప్రభుత్వమా మేలుకో. యేసు మూడు మేకులు పీక్కోలేని వ్యర్థుడంట. యేసు తల్లి లారీల పక్కన స్త్రీ అంట. బైబిల్ బొకడా బుక్ అంట. క్రైస్తవులు గొర్రెలంట. ఏమిటి కుక్కల నక్కల ప్రేత భాష? ఈ అజ్ఞా ఈ లజ్జాహీన మృగత్వాన్ని మీరు ప్రోత్సహిస్తారా? ప్రభుత్వమా మేలుకు. క్రైస్తవుల జీవితాలకు భద్రత లేదు, వారి భక్తి విశ్వాసాలకు విలువ లేదు. క్రైస్తవులను వేధిస్తూ బాధిస్తూ విర్రవీగుతున్నాయి ఈ ముష్కర మూకల పోషకులెవరు? గద్దెలనెక్కిన పెద్దలా, నల్ల ధనంతో బలిసిన కుబేరులా, కాషాయం ధరించి కయ్యాలకు కాలు దువ్వే కుహనా స్వాముల, ఎవరా ద్రోహులు? ప్రభుత్వమా మేలుకో. క్రైస్తవులను మీ అమ్మ ఎవరు, మీ అబ్బ ఎవరు, కులమేంటి, గోత్రమేంటి, మీరు మాకు పుట్టారు మాకు పుట్టారు అంటూ నోట్లో నాలుక బుర్రలో మెదడు కుళ్ళి కంపు కొట్టే కేడీలు, రౌడీలు, గూండాలు విజృంభిస్తున్నారు. ప్రకృతి వీరి వికృత ధోరణికి చీత్కరిస్తుంది. అసహాయుల అశక్తుల అవమానాలకు చట్టమా నీ కొరడా జళిపించు. దేశ శాంతి భద్రతలకు మువ్వన్నెల జెండా ఔన్నత్యాన్ని కాపాడు, ఈ మైనారిటీలను కాపాడు. ప్రభుత్వమా మేలుకో, ప్రభుత్వమా మేలుకో. క్రైస్తవులకు ఫోన్లు చేసి రెచ్చగొట్టి నయగారాలతో నానా అమ్మా అంటూ అచ్చిక బుచ్చికలాడి ఆ ఫోన్ రికార్డు చేసి ఛానల్స్లో పెట్టి ఆ వారినే దోషులుగా వ్యర్థులుగా చిత్రీకరిస్తూ సిగ్గు ఎగ్గు విడిచి సామాజిక మాధ్యమాలలో కేవలం వ్యూస్ కోసం నాటకాలాడే కుక్కల సంఖ్య నానాటికి పెరిగిపోతోంది. వాటితో పాటు సామాజిక ర్యాబిస్ వ్యాధి ప్రబలే ప్రమాదమూ ఉంది. ప్రభుత్వమా మేలుకో. దేశమంటే ప్రేమ, ప్రభుత్వం అంటే మర్యాద, చట్టమంటే గౌరవం, సామాజిక బాధ్యత, తత్వ చింతన లేని ముష్కర మూకలు ప్రజలను నిత్యము నిరంతరము అపహసిస్తూ వేధిస్తున్నారు. చట్టమా ఏది నీ న్యాయదండం? ఏమైంది నీ కలము? ఏమైంది నీ గళము? సమాజ రక్షణ పరిరక్షణ నీ బాధ్యతే కదా. ఎందుకు ఈ ఉపేక్ష? ఈ ఉపేక్ష వారి పట్ల నీ అపేక్షని ప్రజలు భావించకముందే ప్రభుత్వమా మేలుకో. భారతీయ సమాజ విన్నపం, క్రైస్తవ సమాజ వేడుకోలు, కోట్ల తల్లుల కన్నీటి విన్నపాలు, వేవేల బిడ్డల ఆవేదన విజ్ఞాపనలు, ఆర్తస్వరాలు, ప్రేమ క్షమ స్నేహ భావనలు కలిగిన బహుళ మత సంస్కృతులతో బాసిల్లే మా భారతావనిని మా బిడ్డలకు మిగల్చండి. మతోన్మాదుల్ని తరిమి కొట్టండి. భారతదేశ జెండా, మువ్వన్నెల జెండా ఔన్నత్యాన్ని కాపాడండి. ఇదే ప్రభుత్వమా మేలుకో, ప్రభుత్వమా మేలుకో. నియంత్రణను సంస్కరణను మరిచి రెచ్చిపోతున్న సామాజిక మాధ్యమాలు మాధ్యమాలు వ్యూస్ కోసం ఇంటర్వ్యూల పేరుతో మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ చిచ్చు పెడుతున్నాయి. రేపటి మారణ హోమానికి నాంది పలుకుతున్నాయి, పునాదులేస్తున్నాయి. కానీ మా వేడుకోలు బహుళ మత సంస్కృతులతో సంస్కృతులతో బాసిల్లే మా భారతావనిని మా బిడ్డలకు రేపటి తరానికి మిగల్చండి. మతోన్మాదుల్ని తరిమి కొట్టండి, వారి మీద చర్యలు చేపట్టండి. భారతదేశ జెండా, మువ్వన్నెల జెండా ఔన్నత్యాన్ని కాపాడండి. భారతదేశ శాంతి భద్రతలను కాపాడండి. మా అందరి వేడుకోలు, మా అందరి విన్నపాలు, మా అందరి ఆర్త స్వ స్వరాలు దయచేసి ఆలకించండి. ఈ దేశాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వమా నీ మీదే ఉన్నది. నాయకులారా మేలుకోండి. ఏ సెలబ్రిటీలో వచ్చి చెప్తే తప్ప మీరు మేలుకోరా? ఏ సెలబ్రిటీలో కల్పించుకుంటే తప్ప మీకు గుర్తురాదా? దయచేసి.